హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఓకే అండి, ఈరోజు చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాము. చెన్నై షాపింగ్ మాల్లో క్రిస్మస్ ఆఫర్లు చాలా పెట్టారండి. శారీస్లు కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ చాలా ఆఫర్స్ పెట్టారు. ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉంటే ఒకసారి విజిట్ చేయండి Chennai shopping mall. ఇక్కడ చూస్తున్నారు కదా, చెన్నై షాపింగ్ మాల్లో క్రిస్మస్ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి. చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి మూసాపేటలో అండి, కూకట్పల్లి. చాలా బాగుంది డెకరేషన్ అయితే, చూపిస్తాను చూడండి. ఇంకా శారీస్ కలెక్షన్ కూడా చాలా చాలా బాగుందండి. అంటే కొన్ ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, క్రిస్మస్, అలాగే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, అలాగే ఇంకా సంక్రాంతి ఫెస్టివల్స్ అన్నీ అన్నీ లైన్గా ఉన్నాయి కదా, అందుకోసమే ఆఫర్స్ అయితే చాలా పెట్టారండి చెన్నై షాపింగ్ మాల్లో. ఖచ్చితంగా విజిట్ చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే ఇప్పుడు ఎంట్రన్స్లో ఇక్కడ వినాయకుడు కూడా చాలా చాలా బాగున్నాడు, చూస్తున్నారు కదా. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు క్రిస్మస్ది. అలాగే శారీస్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కాస్టులు అలాగే కాస్ట్ కూడా పెట్టాను, ఏ ఏ శారీస్ కాస్ట్ ఎలా ఉన్నాయి అన్నది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఓకే అండి, మీరు చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళే ముందు ఒకసారి వీడియో చూసి వెళ్ళండి, మీకు ఒక ఐడియా ఉంటుంది. అంటే శారీస్ కాస్ట్ ఏ విధంగా ఉన్నాయి, అంటే ఆఫర్స్ ఎలా ఉన్నాయి అన్నది తెలుస్తుంది. ఓకే అండి, ఫస్ట్ అయితే కింద సెక్షన్లో వచ్చేసి మనకు షిఫాన్ శారీస్, అలాగే బెనారస్ శారీస్, పట్టు శారీస్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంటాయండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు డ్రెస్సెస్, కిడ్స్కి సంబంధించిన డ్రెస్సెస్ అవి ఉంటాయి. ఓకే అండి, ఇక్కడైతే జార్జెట్ శారీస్ డైలీ యూస్కి, డైలీ పర్పస్లో యూజ్ చేసే శారీస్ అయితే చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయండి. మనకు ఇవి వచ్చేసి buy one get one free అనమాట. ఇవి అయితే చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. నాకు తెలిసి టూ త్రీ హండ్రెడ్కి అలా ఒకటి వస్తుంది అనుకుంటా, మేబీ సిక్స్ హండ్రెడ్కి టూ అలా పెట్టారు. కావాలనుకుంటే విజిట్ చేయండి. ఇంకా పెట్టుబడి శారీస్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు మనకు మ్యారేజ్ సీజన్ కూడా వస్తుంది. ఇప్పుడు మ్యారేజెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి కదా, ఎవరైనా పెళ్ళిళ్ళకు పెట్టుబడి చీరలకు చూస్తున్నా కూడా మీరు ఇందులో ట్రై చేయండి. చెన్నై షాపింగ్ మాల్లో పెట్టుబడి చీరలు కూడా చాలా చాలా తక్కువ కాస్టుల్లో చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, ఇదైతే ఫోర్ హండ్రెడ్ అనమాట. ఫోర్ హండ్రెడ్కి ఒకటి అంటే మనకు సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అలా పడుతుంది రెండు శారీస్, టూ శారీస్ కలిపి. చెప్పాను కదా, buy one get one free అనమాట. ఒకటి తీసుకుంటే మనకి ఇంకొకటి దానికి కాస్ట్ అనేది తగ్గుతుంది. ఇవైతే చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఫోర్ హండ్రెడ్కి అంటే చాలా రీజనబుల్ అనిపించింది నాకైతే. ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, రెడ్, పింక్, గ్రీను.
ఇవన్నీ మనకి కొంచెం లైట్ బెనారస్, అంటే లైట్ వెయిట్ బెనారస్ ఉంటాయి కదా, లైట్ వెయిట్ బెనారస్ శారీస్ అనమాట. మనకి చూడ్డానికి చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. కట్టుకుంటే కూడా చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. శారీస్ చూడడానికి గ్రాండ్గా ఉంటాయి, కానీ చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇవన్నీ ఇంకా సేమ్ డిజైన్లో కలర్స్ కూడా ఉన్నాయి. మనకు ఏదైనా శారీ మీకు నచ్చితే దాంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఈ శారీ కూడా చాలా బాగుందండి, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో. ఇవి వచ్చి ఇటు సైడ్ అన్నీ మనకి కోటా కాటన్, అలాగే పోచంపల్లి శారీస్ అంటారు కదా, ఆ టైప్ శారీస్ అనమాట. ఇవి కొంచెం ఎక్కువ రేటుకు, అంటే కాస్ట్లీవి. అంటే మే ఒక వన్ ఒక శారీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అలా పడుతుంది, సెవెన్ హండ్రెడ్ అలా పడుతుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ సూపర్గా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి కాటన్ కోటా శారీస్ ఇవి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కొంచెం తక్కువ రేట్ కాస్ట్ అనమాట. తక్కువలో మనకు ఆఫర్లు పెట్టిన శారీస్ ఇవన్నీ. ఇవన్నీ అయితే ఆఫర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్ళి చూడండి. శారీస్ అయితే బాగున్నాయి. బై వన్ గెట్ వన్ కూడా చాలా ఆఫర్స్ పెట్టారు. అలాగే జార్జెట్ శారీస్, షిఫాన్ శారీస్, బెన లైట్ వెయిట్ బెనారస్ శారీస్ కూడా కాస్ట్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మనకు క్రిస్మస్ అలాగే సంక్రాంతి పండగ ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి ఆఫర్స్ అయితే చాలా ఎక్కువగానే పెట్టారు. ఇప్పుడు శారీస్ కూడా చాలా టైప్స్లో వస్తున్నాయి కదా, డిజైన్లో మనకు జార్జెట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ క్లాత్లు వస్తున్నాయండి. ఇది వచ్చేసి కొంచెం స్మూత్గా ఉండే క్లాత్, అంటే క్రేపు అలా జార్జెట్ మిక్సింగ్ లాగా ఉంటుంది, అలాంటి శారీస్ అనమాట. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇక్కడ కలర్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. ఇవన్నీ మనకి కోటా కాటన్కి సంబంధించినవి పైన ఉన్నవి. ఇంకా మనకు శారీస్ నేమ్స్ కూడా నాకు కొన్ని ఐడియా లేదు, చాలా శారీస్ ఉన్నాయి, అంటే చాలా టైప్స్ శారీస్ ఉంటాయి కాబట్టి నాకు అంత శారీస్ గురించి ఐడియా లేదు. కానీ ఇవైతే చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇక్కడ పంచలు కూడా ఉన్నాయి, పెద్దవాళ్ళకు పంచలు అన్నీ ఉన్నాయండి. ఇంకా ఈ శారీస్ అయితే నాకు చాలా చాలా నచ్చాయి. ఇవి వచ్చేసి మనకు డబల్ షేడ్ అంటారు కదా, డబల్ షేడ్లో ఇప్పుడు వస్తున్నాయి కదా, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ శారీస్ కూడా. ఇవైతే సెవెన్ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ లోపు ఉన్నాయండి కాస్ట్ అయితే. చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి.
ఫోర్ నైంటీ ఫైవ్ కదా మనకి ఇది వచ్చేసి కాస్ట్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి వస్తుంది శారీ. వాటి మీద కాస్ట్ పెట్టారు చూడండి కావాలంటే. ఇందులో మీకు ఏమైనా శారీస్ నచ్చితే మీరు ఇందులో శారీస్ మీకు ఏమైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని అక్కడ చూడండి, మీకు ఖచ్చితంగా కనిపిస్తాయి. సేమ్ బ్రాంచ్ అయితేనేమో మనకు సేమ్ ఇదే బ్రాంచ్లో అయితేనేమో దొరుకుతాయండి. అదే వేరే బ్రాంచ్ అంటే దిల్సుఖ్ నగర్ కానీ ఎల్బీ నగర్ ఆ సైడ్ అయితేనేమో మనకి కొన్ని కొన్నిసార్లు సేమ్ శారీస్ దొరకపోవచ్చు. కానీ ఇప్పుడు నేను ఇది కూకట్పల్లి బ్రాంచ్ కాబట్టి ఇక్కడికి వెళ్తే మీకు ఖచ్చితంగా ఈ శారీస్ దొరుకుతాయి. ఎందుకంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ శారీస్ అయితే ఫోర్ ఫార్టీ ఫైవ్ అండి, అంటే ఫైవ్ నైంటీ ఫైవ్ ఉంది మనకు ఆఫర్లో ఫోర్ ఫార్టీ ఫైవ్కి వస్తుంది శారీ. చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవి శారీస్ నేమ్ ఏమో ఉంటుంది, నాకు ఐడియా లేదు. కానీ ఇక్కడైతే పెద్దవాళ్ళకు సంబంధించిన అన్ని శారీస్ ఉన్నాయండి. ఇవి చూస్తున్నారు కదా, చెక్స్ మోడల్లో మనకు బార్డర్ కూడా వచ్చాయి, చిన్న బార్డర్స్ ఇచ్చారు. ఇవి మనకి కొంచెం ఏజ్డ్ వాళ్ళకైతే చాలా బాగుంటాయి. అంటే మనకి అత్తమ్మలకు కానీ లేదా పిన్ని వాళ్ళు ఆ టైపు వాళ్ళకైతే మంచిగా ఉంటాయి శారీస్. ఇక్కడ చెక్స్లో చూస్తున్నారు కదా, చెక్స్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగుంది. ఇది రెడ్ రెడ్ శారీ ఇట్లా మ్యాంగో డిజైన్లో చాలా బాగా అనిపించాయి. ఇంకా పెద్దవాళ్ళకు కూడా ఎవరికైనా శారీస్ కావాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. Chennai shopping mall అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో శారీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ different different colours, different different ప్రైజెస్లో ఉన్నాయండి. అన్నీ సేమ్ కాస్ట్ కాదు, మనకు అన్నిట్లో మనకు ఆఫర్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఫెస్టివల్స్ కాబట్టి మనకు చాలా వరకు ఆఫర్స్ పెట్టారు. ఓకే అండి, ఇక్కడైతే చూస్తున్నారు కదా, మాల్లో అయితే మంచిగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చాలా చాలా బాగా డెకరేట్ చేశారండి. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, బయట ఎంట్రన్స్లో కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ లోపల వచ్చేసి ఇలా మంచిగా క్రిస్మస్ ట్రీలు పెట్టి చాలా బాగా డెకరేట్ చేశారు. చూడగానే కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. ఇలా మాల్స్లో కూడా మంచిగా చెన్నై షాపింగ్ మాల్లో ఇలా మంచిగా డెకరేట్ చేశారండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మంచి ఫ్రెష్ న్యూ కలెక్షన్ అంతా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి దగ్గరలో ఉంటే. శారీస్కి అయితే చాలా చాలా ఆఫర్స్ పెట్టారు నిజంగా. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. అంటే కొన్ని షాప్స్లో ఏంటంటే మనకి క్వాలిటీ అనేది చాలా చీప్గా ఉంటుంది. అంటే క్లాత్ కానీ అవి అన్నీ కొంచెం కాస్ట్ తక్కువగా పెట్టి మనకి క్వాలిటీ అనేది లేకుండా సేల్ చేస్తూ ఉంటారు. బట్ చెన్నై షాపింగ్ మాల్లో అలా కాదండి, చాలా చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి శారీస్.
నేను లాస్ట్ టైం కూడా తీసుకున్నాను, కేజీ ఆఫర్ పెట్టారు. కేజీ ఆఫర్ పెట్టినప్పుడు కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకు శారీస్ అనేవి వస్తాయండి. నాకు తెలిసి ఇప్పుడు కేజీ ఆఫర్ లేదు, కానీ బై వన్ గెట్ వన్ కింద అయితే మనకు ఆఫర్స్ ఎక్కువగా పెట్టారు. ఇంకా అంటే న్యూ ఇయర్ ఇంకా ఇంకా దగ్గరకు వచ్చే లోపు మేబీ కేజీ ఆఫర్ కూడా పెడుతుండొచ్చు. ఎందుకంటే కేజీ ఆఫర్స్ కూడా చాలా చాలా షాపింగ్ మాల్స్లో మనం చూస్తూ ఉంటాము కేజీ ఆఫర్ అని. ఆషాఢంలో ఎక్కువ కేజీ ఆఫర్ పెడుతుంటారు, ఆషాఢ మాసంలో అలా. ఓకే అండి, ఇంకా ఇక్కడైతే ఇంకా చూస్తున్నారు కదా, అన్ని different different types of chiffon saris, georgette saris అవన్నీ పెట్టారు. ఇందులో కూడా మనకి కాస్ట్లీ కూడా ఉన్నాయండి. జార్జెట్ శారీస్ అంటే మనకి కాస్ట్లీ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. కానీ అన్నీ చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి ఈ శారీస్. ఇవి వచ్చేసి మనకు సెవెన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి శారీస్, కానీ మంచి రిచ్ లుక్ ఉన్న శారీస్ అనమాట ఇవి. మనకు ఏమైనా పెళ్ళిళ్ళకు కానీ ఏదైనా ఫంక్షన్స్ కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవి కొంచెం ప్లెయిన్ శారీస్ వచ్చి మనకి వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి. రెడీమేడ్గా మనం వర్క్ అనేది వచ్చింది, చూస్తున్నారు కదా. అంటే నెట్ బ్లౌజ్కి మనకి వర్క్ అనేది వచ్చింది. అన్ని శారీస్ కలర్స్ చూస్తున్నారు కదా, ఎన్ని కలర్స్ ఉన్నాయో. శారీ వచ్చేసి మనకు ప్లెయిన్గా వస్తుంది, ఇలా లైన్స్ వచ్చి ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి శారీస్. ప్లెయిన్ శారీస్ వచ్చి మనకి బ్లౌజ్కి నెట్ బ్లౌజ్ మీద వర్క్ అనేది ఇచ్చారు. అవి కూడా చాలా చాలా కా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయండి. థౌజండ్ ఎంతో ఉంది, థౌజండ్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ఈ శారీస్ కూడా నాకు చాలా బాగా నచ్చాయండి. ఫ్లోరల్ ప్రింట్ అంటారు కదా, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇలాంటి శారీస్ కూడా. ఫ్లోరల్ ప్రింట్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఇప్పుడు. ఈ బ్లాక్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్లో చాలా బాగా అనిపించాయి. ఇవి కాస్ట్ కూడా నేను చూపిస్తాను చూడండి. ఇవి కాస్ట్ అయితే జస్ట్ ఫోర్ నైంటీ ఫైవ్ అండి. ఫోర్ నైంటీ ఫైవ్కే మనకు ఇంత మంచి మంచి శారీస్ వస్తున్నాయి. నిజంగా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లాక్ మీద మంచి ఫ్లవర్స్ డిజైన్తో చాలా బాగా అనిపించింది ఈ శారీ అయితే. ఇక్కడ నేను కాస్ట్ చూపిస్తుంటే అది బ్లర్ అవుతుంది, అందుకే నేను కాస్ట్ క్లారిటీగా మీకు చూపిద్దామని ఇలా దగ్గరగా చూపిస్తున్నాను. కానీ చాలా బాగున్నాయండి శారీస్ అయితే. బ్లాక్లో డిజైన్స్ చాలా ఎక్కువగా అనిపించాయి నాకైతే. ఇంకా ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడ కింద వచ్చేసి మనకు అన్ని డిఫరెంట్ టైప్స్ బెనారస్ శారీస్, అలాగే కోటా శారీస్. ఈ పింక్ శారీ చూస్తున్నారు కదా, ఫస్ట్ వంది అది బెనారస్ శారీ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది ఆ శారీ. అలాగే ఇవన్నీ ఇంకా లైట్ వెయిట్ కోటా అనమాట. మనకి కోటా శారీస్లో చాలా తక్కువ లైట్ వెయిట్ శారీస్ అనమాట. మనం కట్టుకున్నా కూడా అంత వెయిట్ అనేది ఎక్కువ ఉండవు అనమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా బాగున్నాయండి శారీస్ అయితే. నెక్స్ట్ ఈ శారీ అయితే నాకు చాలా మోస్ట్ ఫేవరెట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే తమిళనాడు సైడ్ వాళ్ళు కట్టుకుంటుంటారు కదా ఓనం అట్టు, ఓనం ఫెస్టివల్కి, అలా ఆ శారీ లాగా అనిపించింది. మంచి చెక్స్ డిజైన్లో చాలా బాగా అనిపించింది. ఇంక ఇవన్నీ బెనారస్ శారీస్. నెక్స్ట్ మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసి అన్ని కోటా శారీస్, కాటన్ శారీస్. కాటన్ శారీస్ మనకి ఇప్పుడు సమ్మర్ కూడా రాబోతుంది త్వరలో. సమ్మర్లో మనకు కాటన్ శారీస్ చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడే మనం కొన్ని పెట్టుకుంటే మనం సమ్మర్లో మంచిగా కట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి కాటన్ శారీస్ కొనుక్కోవడం చాలా బెస్ట్. ఇంకా ఇవన్నీ చూస్తున్నారు కదా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఫస్ట్ ఇవి నేను చూసి, ఈ శారీస్ చూసి నేను దుప్పట్టాస్ అనుకున్నాను. యాక్చువల్గా ఇవి చూసి నేను దుప్పట్టాస్ అనుకున్నానండి. ఎందుకంటే కింద అవి మనకి దుప్పట్టాస్కి వచ్చినట్టు ఇలా కుచ్చులు వస్తే నేను అలా అనుకున్నాను. బట్ ఇవి కూడా శారీసే అంట. ఇవి వచ్చేసి కొంచెం మంగళగిరి కాటన్ అంటారు కదా, మంగళగిరి కాటన్ ఆ టైప్లో ఉన్నాయి శారీస్, కానీ బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి. ఓకే అండి, ఇంకా ఈ పైన ఉన్నాయి చూస్తారు కదా, ఇవన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇవి అంటే కాస్ట్ ఎక్కువ అంటే మరీ టూ థౌజండ్ అలా ఏం కాదండి, just seven fifty, eight fifty, thousand below, thousand below శారీసే ఉన్నాయి అన్నీ. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ అలాగే బాటిల్ గ్రీన్ బార్డర్ వచ్చి చాలా బాగుంది. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ శారీకైనా కూడా కలర్స్ కావాలంటే దొరుకుతాయండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. నెక్స్ట్ ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి సెవెన్ నైంటీ ఫైవ్. ఇది ఏంటంటే కొంచెం క్రేప్ టైప్లో ఉంటాయి అన్నమాట. క్రేప్ క్రేప్ ఆ టైప్లో ఉంటుంది. చూడ్డానికి చాలా చాలా బాగుందండి శారీ అయితే. నెక్స్ట్ ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఇది చూస్తున్నారు కదా, మంచి లెనిన్ శారీ ఆ టైప్లో ఉంది. లెనిన్ శారీస్ కూడా ఇప్పుడు చాలా వెరైటీస్ వస్తున్నాయి. లెనిన్లో కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి. ఒకే టైపు లెనిన్ ఉండదు. లెనిన్లో కూడా మనకు చాలా టైప్స్ ఉంటాయి. అందులో ఒక టైప్ అన్నమాట ఇది. ఇది కూడా చాలా బాగున్నాయి. మంచిగా అంటే ప్రింట్స్, ఇప్పుడు ప్రింట్స్ కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఫ్లవర్స్ ప్రింట్లు, ఇంకా యానిమల్స్, కౌ కౌ ప్రింట్స్ కూడా చాలా చాలా ఫేమస్ అవుతున్నాయి ఇప్పుడు. ఆవు బొమ్మలు, అలాగే కలంకారీ శారీస్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. కలంకారీ శారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి, ఇందులో ట్రై చేయండి. నెక్స్ట్ ఇవి కూడా, ఇవి బెనారస్ శారీస్ అయితే నిజంగా అండి అసలు మనము అలా కలర్ కాంబినేషన్ చూస్తేనే టెమిట్ అయిపోతాము, అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ తిను చూపిస్తుంది కదా, అవి కూడా చాలా బాగుంది శారీ.
ఇది మంచి రెడ్ అండ్ గ్రీన్ బార్డర్ వచ్చి చాలా బాగుందండి. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది శారీ. ఇక్కడ ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. ఇవన్నీ మనకు థౌజండ్ బిలోనే, అన్నీ థౌజండ్ బిలోనే. ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ మీకు థౌజండ్ బిలో శారీస్ అనమాట. థౌజండ్ ఎబో అయితే ఏ శారీస్ లేవండి, అన్నీ థౌజండ్ బిలోనే. అందులోనూ buy one get one free ఉన్నాయి ఎక్కువగా, మనకు చాలా బాగుంటాయి. ఓకే అండి, ఇక్కడ ఇంకా ఈ బొమ్మ కట్టిన శారీస్ కూడా చాలా బాగున్నాయండి. నాకు ఈ శారీ బాగా నచ్చింది. అక్కడ బొమ్మకు కట్టారు, చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ ఇక్కడ కింద ఫ్లోర్లోనే మనకు నైట్ వేర్ కూడా ఉన్నాయండి. అంటే ఫుల్ లెంత్ నైటీస్ ఉన్నాయి, అలాగే ఇలా ప్యాంట్ షర్ట్ నైటీస్ కూడా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ట్రై చేయండి. ఇందులో కూడా మనకు ఆఫర్స్ అంటే ఆఫర్స్ ఏం లేవు, కానీ కాస్ట్ కొంచెం తక్కువ చేశారు, కాస్ట్ కొంచెం తక్కువగా ఉన్నాయి. కావాలనుకుంటే చూడండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అండి. మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. మీటర్ క్లాత్ అనమాట. వన్ మీటర్ క్లాత్ మీద మనకు బెనారస్ అలాగే అన్ని అన్ని రకాల బ్లౌజెస్ మనకి బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. ఇవి కావాలనుకుంటే ట్రై చేయండి. ఇవన్నీ వచ్చేసి లైనింగ్స్, అలాగే పెట్టికోట్స్, లైనింగ్స్ కూడా ఉన్నాయి మనకు కింద ఫ్లోర్లోనే. ఇవన్నీ మనకు డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్స్కి క్లాత్ అనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. పింక్ గ్రీను చూడగానే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇవన్నీ మనకి లైనింగ్కి సంబంధించినవి, అలాగే లైనింగు మనకి ఏమన్నా మెటీరియల్ క్లాత్ మీ క్లాత్ కావాలంటే కూడా మనకి ఇక్కడ అన్నీ దొరుకుతాయి. క్లాత్ కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకా శారీస్ కూడా ఇంకా వేరే టైప్లో శారీస్ కూడా అన్నీ పెట్టారు. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో చాలా బాగున్నాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క వెరైటీ అనమాట. అన్నీ సేమ్ ఏం లేవండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క వెరైటీ అనమాట. మనకి చాలా బాగా నచ్చుతాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి.
Chennai shopping mall. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా బెటర్ అనమాట. ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్లో మనకు ఇంత మంచి శారీస్ తక్కువ కాస్ట్లో అంటే నిజంగా చాలా బాగా అనిపించింది నాకు చూడగానే. ఇంకా ఇప్పుడు ఇది స్టార్టింగే అండి, ఇంకా మనకి న్యూ ఇయర్ రాబోతుంది, అలాగే సంక్రాంతి రాబోతుంది. ఇంకా ఈ ఫెస్టివల్స్కి ఇంకా ఎక్కువ ఆఫర్స్ అనేవి పెడతారు, ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే ఇంకా ఇక్కడ ఈ శారీ చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే చాలా చాలా బాగుందండి. మస్టర్డ్ ఎల్లో శారీ చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కావాలంటే ట్రై చేయండి. మీకు ఏమైనా శారీస్ ఇందులో ఏమైనా శారీస్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని సేమ్ శారీ మీరు చెన్నై షాపింగ్ మాల్కి పోయి చూపిస్తే వాళ్ళు ఖచ్చితంగా చూపిస్తారు మీకు. ఈ శారీ కూడా చాలా బాగుందండి. అసలు చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, చాలా రిచ్గా అనిపించింది ఈ శారీ అయితే. ఈ శారీ అయితే మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్కి వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. అది ఫస్ట్ నేను చూసి టూ థౌజండ్ అనుకున్నాను, బట్ మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అంటే నాకు చాలా రీజనబుల్ అనిపించింది. ఇక్కడ ఇవన్నీ శారీస్ అన్నీ అంతే అండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాస్ట్, సేమ్ కాస్ట్ కాదు. చూస్తున్నారు కదా, మనకి సేమ్ కలర్స్ కావాలంటే కూడా సేమ్ కలర్స్ ఉన్నాయి. ఈ లైన్స్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా, ఇవి వీటిలలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. ఇది నాకు బాగా నచ్చిందండి ఈ శారీ. కాకపోతే నేను లాస్ట్ టైం ఇదే కలర్ శారీ తీసుకున్నాను, అందుకే తీసుకోలేదు. కానీ చాలా బాగుంది, వర్క్ వచ్చి మంచిగా ఉంది అది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. అంటే ఇప్పుడు మనకి సీక్వెన్స్ డిజైన్ కూడా చాలా ట్రెండింగ్లో ఉందండి. ఇప్పుడు శారీస్ మీద మనకి సీక్వెన్స్ లైన్స్ అని ఇలా చెమ్కీలతో వస్తున్నాయి కదా సీక్వెన్స్ లైన్స్ శారీస్, అవి కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పీసెస్ డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా, ఇవి కూడా మనకు మీటర్ వైజ్గా ఇస్తారు, మీటర్ క్లాత్ అనమాట. బ్లౌజ్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఇది సీ గ్రీన్ కలర్ది అయితే చాలా బాగుంది ఇది. ఓకే అండి, ఇంకా ఇలాంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు మొదటగా అందుతుంది. నా వీడియోస్ మీకు డైలీ మిస్ కాకుండా నోటిఫికేషన్ అనేది మీకు మొదటగా అందుతుంది. ఓకే అండి.